హాయ్ ఫ్రెండ్స్, LL ఫుడ్స్కి స్వాగతం. ఈరోజు మనం అటుకులతో వడలు ఎలా చేయాలో ఈ వీడియోలో చూద్దామా. చూడండి ఎంత క్రిస్పీగా వచ్చాయో కదా, చాలా టేస్టీగా ఉంటాయి. ఎప్పుడైనా మనం మినపప్పు వడలు, ఏ పప్పు వడలైనా చేసుకుంటాం కదా, ఇలా వెరైటీగా అటుకులతోని వడలు చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటాయి. తిన్న కొద్దీ తినాలనిపిస్తుంది. ఆయిల్ కూడా ఎక్కువ పీల్చుకోదు, ఆయిల్ పట్టేసుకోదు. ఇప్పుడు మనం ఇది ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ముందుగా 2 కప్పుల అటుకులు తీసుకోవాలి. అటుకులు తీసుకొని అందులో వాటర్ పోసేసుకొని శుభ్రంగా 2-3 సార్లు కడిగేసుకోవాలి. శుభ్రంగా అలా కడిగేసుకొని పైనుంచి వెళ్ళి కొన్ని వాటర్ చల్లేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఈలోపు మనం వడల్లోకి చట్నీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. టమాటా చట్నీ ముందుగా పాన్ పెట్టి అందులో ఆయిల్ పోసి శనగపప్పు, జీలకర్ర, 1 స్పూన్ జీలకర్ర వేసుకొని ఫ్రై చేసుకోవాలి. జీలకర్ర వేసుకున్నాం కదా, ఇప్పుడు ఇందులో ఉల్లిపాయలు సన్నంగా కట్ చేసుకోవాలి. ఉల్లిపాయలు వేసుకోవాలి. 2 టమాటాలు కట్ చేసుకొని వేసుకోవాలి. అలా కలిపేసుకొని ఇప్పుడు ఇందులో ఎండుమిర్చి వేసుకోవాలి. ఒక 4 ఎండుమిర్చి చుంచి వేసుకున్నాను. మీకు ఎక్కువ కావాలనిపిస్తే ఇంకా వేసుకోవచ్చు. ఇప్పుడు కరివేపాకు, కొంచెం కారం కావాలనిపిస్తే 2 పచ్చిమిర్చి వేసుకోవాలి. 2 పచ్చిమిర్చి వేసుకొని ఇలా ఫ్రై చేసుకోవాలి. ఒక 2-3 నిమిషాలు అలా మూత పెట్టేసి లైట్గా ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై చేయని అవసరం లేదు. కొంచెం ఉప్పు వేసుకొని చల్లారిన తర్వాత మిక్సీ గిన్నెలో వేసుకొని చూడండి, ఇలా ఉంచుకోవాలి. ఇప్పుడు మిక్సీ గిన్నెలో వేసుకొని మిక్సీ పట్టేసుకోవడమే. చూడండి, ఇలా మిక్సీ పట్టేసుకోవాలి. ఎంత బాగా వచ్చిందో కదా. ఇప్పుడు అందులో పోపు వేసుకోవాలి. జీలకర్ర, ఆవాలు, కొంచెం శనగపప్పు, కరివేపాకు వేసుకొని ఆ చట్నీ ఇందులో వేసేసుకోవడమే. చాలా చాలా టేస్ట్గా ఉంటుంది చట్నీ. దోశలకైనా ఇడ్లీకైనా దేనికైనా ఈ చట్నీ చేసుకోవచ్చు. ఈ చట్నీ చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం అటుకులు చూద్దాము. మెత్తగా అయినాయి కదా. ఇప్పుడు దీన్ని ఇలా మెదుపుకుంటూ ముద్దలా చేయాలి. ఇలా ముద్దలా చేసుకోవాలి. బాగా గట్టిగా అనిపిస్తే కొన్ని వాటర్ పోసేసుకొని కొన్ని చల్లుకోవాలి, ఎక్కువ చల్లుకోకూడదు. ఇప్పుడు ఇందులో పచ్చిమిర్చి చిన్న కట్ చేసుకోవాలి, కొత్తిమీరకు, కరివేపాకు, ఒక 2 స్పూన్ల బియ్యపిండి వేసుకోవాలి. బియ్యపిండి వేసుకోవడంతో చాలా క్రిస్పీగా ఉంటాయి. రుచికి సరిపడంత ఉప్పు వేసుకున్నాను. ఇప్పుడు మొత్తం కలిసిపోయేటట్లు పెరుగు పోసుకుంటూ, పెరుగు పోసుకోవడంతో చాలా బాగుంటాయి టేస్ట్. వాటర్ పోసుకోకూడదు, పెరుగు పోసుకొని అలా ముద్దలా చేసుకోవాలి. చూడండి, ఇలా ఇలా ముద్ద చేసుకోవాలి. చూడండి ఎలా వచ్చేసిందో. ఇలా ముద్ద చేసేసుకొని రౌండ్ బాల్లా చేసుకొని చేతిలో కొంచెం ఆయిల్ రాసుకొని ఇలా వడల్లాగా రౌండ్ చేసుకొని మధ్యలో అలా హోల్ చేసుకోవాలి. చూడండి, ఇలా చేసుకోవాలి. చాలా బాగుంటాయి. మీరు కూడా ఒకసారి ఇలా చేసి చూడండి, టేస్ట్ బాగుంటాయి. మీరు ఎలా వచ్చాయో టేస్ట్ చేసి చెప్పండి. ఇలా అన్ని అటుకులు ఇలానే చేసుకొని నేనైతే మొత్తం ఒకేసారి చేసేసుకొని పక్కన పెట్టేసుకొని ఒకేసారి ఫ్రై చేసుకుంటాను.
ఇలా చేసుకొని చేతికి అలా ఆయిల్ పెట్టేసుకోవాలి, అంటుకోకుండా స్మూత్గా వస్తాయి. అలా రౌండ్ రౌండ్ చేసేసుకొని అన్నీ ఇలాగే నెమ్మది నెమ్మదిగా చేసుకోవాలి. అన్నీ ఇలాగే నెమ్మది నెమ్మదిగా చేసుకోవాలి. రుచి మాత్రం అదిరిపోతుందండి. ఇలాగే అన్ని వడలు చేసేసుకోవాలి. ఇప్పుడు అన్నీ చేసేసుకున్నాం కదా. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకొని చూడండి ఇలా ఇన్ని అయినాయి. ఇప్పుడు నేను చేసిన అటుకులు అన్నీ అలా పక్కన పెట్టేసుకొని ఆయిల్ వేడెక్కింది కదా, ఇందులో వేసుకోవాలి ఒక్కొక్కటి. అలా ఎన్ని పడితే అన్నీ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఒక సైడ్ ఫ్రై అయింది కదా, మరి ఇంకో సైడు వేసుకోవాలి, ఇంకో సైడ్ ఫ్రై చేసుకోవాలి. చూడండి కలర్ మారిపోయినాయి కదా. ఇప్పుడు తీసేసుకోవడమే. మళ్ళీ అందులోనే వేసుకోవాలి, మళ్ళీ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఒక సైడ్ కాలిపోయినాయి కదా, మళ్ళీ ఇంకో సైడ్ వేసుకొని తీసేయడమే.
చూసారు కదా, కరకరలాడే అటుకులతో వడలు రెడీ అయిపోయినాయి. చాలా రుచిగా ఉంటాయి. ఇంకెందుకు లేటు, ఇప్పుడే మీరు ఇంట్లో చేసి ఎలా వచ్చాయో చెప్పండి. ఈ టమాటా చట్నీ ఇలా పెట్టుకొని తినేస్తే చాలా బాగుంటాయి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా మర్చిపోకండి ప్లీజ్.